మతం మనకేం నేర్పిస్తుంది అని అంటే, నువ్వు రెండు రోజులు, నువ్వు ఇరవై ఒక్క రోజు కనుక ఉపవాసం ఉంటే ప్రభువు నీకు, అంటే నువ్వు ఉపవాసం అంటే ప్రభువు నీకు ఏదైనా కావాలంటే చేస్తాడు అని నేర్పిస్తుంది. మతం ఏం నేర్పిస్తుంది అని అంటే, ప్రభువును సంతోష పెట్టడానికి నువ్వు ఫలానా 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 ఎక్స్వైజెడ్ పనులు చేయాలి అని నేర్పిస్తుంది. మతం ఏం నేర్పిస్తుంది అని అంటే, నీ బాహ్య ప్రవర్తన, బయట నువ్వు మాట్లాడే మాటలు, నవ్వే నవ్వు, గట్టిగా నవ్వినా కానీ నువ్వేం దేవుని బిడ్డవమ్మ, నువ్వు ఇంత నవ్వుతావే అంటారు కదా. అవునా? ఎవరైనా అన్నారా నీతో? ఎవరైనా నవ్వు పండ్లన్నీ వేసుకొని నవ్వుతాంది, నువ్వు ఎట్ట పరలోకం పోతావు? ఎంతసేపు ఈ మతానికి ఏంటంటే నువ్వు చచ్చిపోతే పరలోకం పోతావా లేదా, ఇదే ఉంటది. ఇక పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి వరకు, ఏమిరా నీ ప్యాంటు ఈడ ఈడ చినిగిపోయింది, నువ్వు పరలోకం ఎట్ట పోతావురా అంటారు. అవునా కదా? చినిగిపోయిన ప్యాంట్లు వేసుకొని తిరుగుతున్నావు కదరా నువ్వు, నువ్వు పరలోకం పోతావా? దాని లెక్కలు వేస్తున్నావు నువ్వు. అయ్యో అవునా అంటారా అనరా? నువ్వు ఇన్షర్ట్ చేసుకుని, నేను అందుకనే కావాలని రంగులు రంగులు బెల్ట్ పెట్టుకొని వచ్చిన. నేను కొత్తగా రక్షింపబడిన రోజుల్లో ఏం జరిగిందంటే, అంటే అప్పుడు భూమి పుట్టక ముందు, మీరెవరు పుట్టలా, అప్పుడు భూమి పుట్టక ముందు నేను కూడా రక్షింపొందిన రక్షింపడినా అనమాట. అంటే నాకంటే ముందు అన్నోళ్ళు ఉన్నారులే, వాళ్ళు భూమి పుట్టక ముందు కంటే ముందు.